నమస్కారములు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతు. ముఖ్యంగా కడప ప్రజలకు ఈరోజు ప్రెస్ మీట్ ముందు రావడానికి కారణం ఏంటంటే, కడప ప్రజలకు వాస్తవాలు అవాస్తవాలు, నిజమేదో అబద్ధమేదో తెలియాలి. ఒక రెండు మూడు ప్రెస్ మీట్లు ఇంతకు ముందు మనం వైసీపీ వాళ్ళని చూశాము. చాలా అసహ్యమైన రాజకీయం, చాలా చిల్లర రాజకీయం. ఫస్ట్ మన ముందు ఉన్న కడప ఎవరైతే ప్రభుత్వం వాళ్ళు దునిందో, వైసీపీ వాళ్ళ ప్రభుత్వం ఉన్నిందో, దాంట్లో కడపకు ఆల్మోస్ట్ ఎంతమంది యువకులు ఉండారో వాళ్లకు విద్య అవేమి ఇవ్వలేదు. ఇచ్చింది ఏంటంటే ఒకటి గాంజా. ఫస్ట్ ఏమి ఇచ్చినారు? గొప్ప ఘనతగా చెప్పుకుంటారు ఈరోజు వాళ్ళు. ఫస్ట్ ఏమి ఇచ్చారు? ఫస్ట్ గాంజా ఇచ్చారు. తర్వాత దానికి బానిస చేశారు, క్రికెట్ బెట్టింగ్కి బానిస చేశారు. ఫస్ట్ గాంజా ఇచ్చారు, క్రికెట్ బెట్టింగ్ బానిసారు. ఒక్కసారి ఎన్నికలకు ముందు మా ఎమ్మెల్యే గారు రెడ్డప్ప గారి మాధవిరెడ్డి గారితో మేము క్యాన్వాసింగ్కి వెళ్ళినప్పుడు ప్రతి డివిజన్లో వాళ్ళ తల్లిదండ్రుల కన్నీళ్లు మేము చూసామండి. ఈరోజు మీరా మాట్లాడేది పరిపాలన గురించి? మీరా మాట్లాడేది పరిపాలన గురించి? మాతో చెప్పారు, మా మేడంతో చెప్పారు, మా వాసన్నతో చెప్పారు, జిల్లా అధ్యక్షులు పోలిట్ బ్యూరో సభ్యులు శ్రీనివాసరెడ్డి గారితో ప్రతి ఒక్క డివిజన్లో తల్లిదండ్రులు వెళ్ళి వాళ్ళతో మాట్లాడి వాళ్ళతో మాట్లాడి కన్నీళ్ళు పెట్టుకున్నారు. మా బిడ్డల్ని బతికించండి అయ్యా, మా బిడ్డ మా బిడ్డల్ని కాపాడండి అయ్యా, వాళ్ళ అలవాటు నుంచి అలవా తప్పించండి అయ్యా, ఆ అలవాటు బానిస అయిపోయారయ్యా, మా ఇంట్లో నరకం చూపిస్తున్నారయ్యా అని చెప్పేసి. మీరా మాట్లాడేది పరిపాలన గురించి? అటువంటి యువతకు మీరు భవిష్యత్తు నాశనం చేసింది కాక ఇప్పుడు వచ్చి మీరు ప్రెస్ మీట్ల ముందర మేమేదో ఉద్ధరించాం, మేమేదో చేసేసినామని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. ఎన్ని రోజుల నుంచి ఎక్కడికి వెళ్ళిందా మీ ప్రెస్ మీటు? ఎందుకు రాలే మీరు ప్రెస్ మీట్కి? ఎందుకు రాలేదు మీరు ప్రెస్ మీట్కి? ఏం చెప్పండి? ఏమన్నా చేసింటే చెప్పండి, చేసేవారికైనా చెప్పండి. చేయలేదు చెప్పలేరు కూడా. ఎందుకేమైనా ఉంటే కదా చెప్పేదానికి. ఇప్పుడు ఎవరో చేస్తున్నారు, ఎవరికో పేరు వస్తుంది, కడపలో అందరికీ అందరి దృష్టి వాళ్ళపైన పడుతుంది అని మీరు మాట్లాడుకున్నా మాట్లాడతానంటే అది చాలా బాధాకరమైన విషయం. దానికన్నా చిల్ల రాజకీయం వేరైతే ఏం లేదు. ఇంకొకటి, మన ఎంపీ గ్రానైట్లో మనకు మద్యం గురించి మీరు మాట్లాడుతున్నారు, బ్రహ్మాండంగా ఉందండి. లాస్ట్ ప్రభుత్వంలో మద్యం ఏ విధంగా పారలేంది, కల్తీ మద్యం, టోటల్ కల్తీ మద్యం. ఇప్పుడున్న ప్రభుత్వంలో మీరు మాట్లాడుతున్నారు కల్తీ మద్యం మీరు అమ్మించి అమ్మి కూడా మీరు కమిషన్లు తీసుకోలేదా? అటువంటి పరిపాలన మీరు మీరు కూడా మా ఎమ్మెల్యే గారి గురించి, మా వాసన్న గురించి మాట్లాడుతున్నారు, మా కార్పొరేటర్ల గురించి, మా మన ఎమ్మెల్యే గారి గురించి మీరు మాట్లాడుతున్నారు.
ప్రతి ఒక్క మద్యంలో కల్తీ మద్యం. ఈరోజు చూడండి, మద్యం గురించి మాట్లాడాలంటే గత ప్రభుత్వంలో కన్నా ఈ ప్రభుత్వం లక్ష రెట్లు మేలు. ప్రజలు ఎంతమంది ఉన్నారు, వాళ్ళు కూడా బ్రహ్మాండంగా చూస్తున్నారు. ఇప్పుడు సోషల్ మీడియా ప్రతి ఒక్కటి యాక్టివ్గానే ఉంది, చూస్తున్నారు ఎవరేం చేస్తున్నారు ఎవరేం చేస్తున్నారు. గత ప్రభుత్వంలో ఇప్పుడు ఆ ఊసులు లెక్క పెడుతున్నారు కదా, చాలామంది కల్తీ మద్యం అమ్మి దాంట్లో పట్టుబడి ఊసులు లెక్క పెడుతున్నారు కదా. కర్మ ఎవ్వరికి వదిలిపెట్టదు. జనాల జనాల ఆరోగ్యంతో ఆడుకున్నారు మీరంతా, జనాల ప్రాణాలతో ఆడుకున్నారు మీరంతా. ప్రాణం విలువ మీకేం తెలుస్తుంది? తాగిన వాళ్ళ ఫ్యామిలీ పోగొట్టుకున్న వాళ్ళ వాళ్ళకి అడగండి వెళ్ళి, వాళ్ళ బాధ ఎందుకు చెప్తారు? ఇంటి పెద్ద దిక్కు కోల్పోయి ఆ కల్తీ మద్యం తాగి ఆ బాధ కోల్పోయినారే, ఇంటి పెద్ద దిక్కు కోల్పోయినారే, వాళ్ళతో అడగండి ఆ బాధ. మీరు కూడా మాట్లాడుతున్నారండి, చాలా సిగ్గుచేటండి మీరు మాట్లాడడం ఈ విషయం. ఈ విషయం సిగ్గుచేటు. ఎందుకంటే కోర్టు ఏం తెలుసు కదా, కోర్టు అందరికీ తెలిసిందే. కోర్టు ఈరోజు నిర్ణయించింది ఇది కల్తీ మద్యం, అందుకే ఊసులు లెక్క పెడుతున్నారు ఒకతను. అది మీకు తెలియదా?